KTV RK News స్వాగతం. ట్రెండ్ సృష్టించడంలో బాలకృష్ణకు సాటి లేరెవ్వరు. గోల్డెన్ జూబ్లీ వేడుకల్లో గన్ని కృష్ణ. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు నట వారసత్వాన్ని అందిపుచ్చుకున్న నందమూరి బాలకృష్ణ తెలుగు సినీ చరిత్రలో ట్రెండ్ సృష్టించడంలో తనకు ఎవరూ సాటిలేరని విధంగా వెలుగొందుతున్నారని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, నందమూరి వంశాభిమానుల సంఘం గౌరవ అధ్యక్షులు గన్ని కృష్ణ అన్నారు. నందమూరి బాలకృష్ణ తెలుగు సినీ పరిశ్రమలో అడుగుపెట్టి 50 ఏళ్లు పూర్తయిన సందర్భంగా గన్ని కృష్ణ కార్యాలయంలో గోల్డెన్ జూబ్లీ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా నందమూరి తారక రామారావు విగ్రహానికి గన్ని కృష్ణ పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం బాలకృష్ణ అభిమానులు, తెలుగుదేశం పార్టీ నాయకులు సమక్షంలో కేక్ కట్ చేసి మిఠాయిలు పంచిపెట్టారు. ఈ సందర్భంగా గన్ని కృష్ణ మాట్లాడుతూ ఎన్టీఆర్ నట వారసత్వాన్ని, రాజకీయ నాయకత్వాన్ని అందిపుచ్చుకున్న నందమూరి బాలకృష్ణ అప్పటికీ ఇప్పటికీ వన్నె తగ్గకుండా నటనా వైభవాన్ని ప్రదర్శిస్తూ నిండు పున్నమి చంద్రుడిలా ప్రేక్షకులను అలరింపజేస్తున్నారని పేర్కొన్నారు. 50 ఏళ్ల క్రితం తాతమ్మ కల చిత్రంలో నటించిన బాలకృష్ణ అప్పటి నుండి తన నటనా చాతుర్యాన్ని తెలుగు సినీ పరిశ్రమలో ట్రెండ్ సృష్టిస్తూ పౌరాణిక, జానపద, ఫ్యాక్షన్, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ తదితర చిత్రాల్లో తెలుగు ప్రేక్షకులను అందించి రంజింపచేశారని తెలిపారు. నటుడిగానే రాణిస్తూ ఆయన ఇటు రాజకీయాల్లోని హిందూపురం నుంచి 3 సార్లు శాసనసభ్యుడిగా ఎన్నికై ప్రజలకు బాగోగుల కోసం పరితపిస్తున్నారని అన్నారు. సేవా కార్యక్రమాల విషయంలో ఆయన ప్రచారాన్ని కోరుకోరని, తన తల్లి పేరిట క్యాన్సర్ హాస్పిటల్ నిర్వహిస్తూ ఎందరికో ఆరోగ్యాన్ని అందిస్తున్నారని తెలిపారు. ఆయన నటనా వైభవం ఇలాగే కొనసాగిస్తారని, మరిన్ని చిత్రాలు నటించి ప్రేక్షకులను అలరింప చేయాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ పాలవలస వీరభద్రం, నందమూరి వంశాభిమానుల సంఘం అధ్యక్షులు గొర్రెల రమణ, కేవి శ్రీనివాస్, సింహాద్రి కోటిలింగేశ్వరరావు, వానపల్లి శ్రీనివాసరావు, కవులూరి వెంకట్రావు, సింహాద్రి సతీష్, అప్పలరాజు, పేరూరి అంజీ, కేవిడి భాస్కర్, నాగేంద్ర, సింహాద్రి, లోకేష్, ఏవివి సత్యనారాయణ, యాదాల వెంకటరత్నం, గొర్రెల శివ, నవీన్, బత్తిన రాజు, ఎల్ రాంబాబు, అప్పలకొండ, KV Vinay, Palavalasa Babji తదితరులు పాల్గొన్నారు.
విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి నట వారసత్వమే కాకుండా రాజకీయ వారసత్వం కూడా తీసుకుని తనకి ఎప్పుడు ఎన్ని ఏళ్ళు వచ్చినా కానీ వన్ని తగ్గకుండా నిండు పున్నమి చంద్రుడిలాగా అలాగే తెలుగు చలనచిత్ర ఆకాశం మీద వెలుగుతున్నాడు నందమూరి బాలకృష్ణ గారు. ఆయన సినిమాల్లోకి వచ్చి ఆయన సినిమా మొట్టమొదటి సినిమా తాతమ్మ కల. తాతమ్మ కల విడుదలై సరిగ్గా 50 సంవత్సరాలు ఈ రోజున పూర్తవుతుంది కాబట్టి బాగా జరుపుకుంటున్నారు ఈ గోల్డెన్ జూబ్లీ ఫంక్షన్ని. కాబట్టి నందమూరి బాలకృష్ణ గారు ఒక ట్రెండ్ ప్రకారం, ట్రెండ్ ఆయన ట్రెండ్ ప్రకారం ఎప్పుడు వెళ్ళలేదు. ట్రెండ్ ఆయన క్రియేట్ చేసేవాడు ఎప్పుడైనా కూడా. ఈ ప్రాక్షన్ సినిమాలు కానీ లేకపోతే మిగతా సినిమాలు కానీ, ఈ మధ్య వచ్చిన ఏం సినిమాది అఖండ లాంటి సినిమాలు కానీ, ఇవన్నీ కూడా ఆయన ఏళ్ళు పెరుగుతున్నా కానీ జోరు తగ్గలేదు. ఏదో సినిమాలో పాట కూడా ఉంటుంది, ఏళ్ళు పెరుగుతున్నా జోరు తగ్గలేదని. అలాగా ఎన్టీ రామారావు తన తండ్రి గారికి నిజమైన వారసుడిగా ఆయన చలనచిత్రంలో వెలుగొందుతున్నాడు. ఆయన అంతమించి మంచి మనిషి కూడా ఆయన. ఎందుకంటే ఆయన చేసే సేవా కార్యక్రమాలు మిగతా వాళ్ళలాగా బయట బయట చెప్పుకుని కాదు, ప్రచారం చేసుకోవడం ఎక్కువగానే. ముఖ్యంగా తల్లిగారి పేరుతో, ఆయన తల్లిగారి పేరుతో పెట్టిన క్యాన్సర్ హాస్పిటల్ ఎంతోమంది ప్రజలకు, ఎంతోమంది రోగులకు ప్రాణదానం చేయడం, ఇక్కడ పేద ప్రజలకు కూడా ఒక కల్పవృక్షంలా పనిచేస్తుంది. అక్కడ ఎంతో డెవలప్ అవుతుంది. అటు హిందూపురం శాసనసభ్యుడిగా తన తండ్రి గారు మొట్టమొదటిసారి ఇప్పుడు ఎలక్ట్ అయిన తర్వాత మా అభిమాన నాయకుడు హరికృష్ణ గారు కూడా అక్కడి నుంచి ఎలక్ట్ అయిన తర్వాత బాలకృష్ణ గారు అయితే మూడోసారి అనుకుంటాను మొన్న ఎలక్ట్ అయ్యాడు ఆయన. కాబట్టి ఆయన నిత్య నూతనంగా ఇలాగే అభిమానులందరికీ కూడా తన ప్రేమాభిమానాలు పంచుతూ ఇలాగే ఎంతో ఆనందాన్ని ఇస్తూ ఇంకా ఎన్నో ఏళ్ళు చలనచిత్ర సీమలో తన ఏదైతే ఉందో తన నట వైభవాన్ని కొనసాగించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుని ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. జై బాలయ్య, జై.